గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పల్లె దవాఖానాలను నిర్మించగా ఆశించిన స్థాయిలో ఫలితాలు ఇవ్వడం లేదు. చందుర్తి మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఐదు సబ్ సెంటర్లు ఉండగా జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఒక్కొక్క పల్లె దవాఖానా నిర్మాణానికి ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయలను మంజూరు చేసింది. చందుర్తి మండలంలో మూడపల్లి, మర్రిగడ్డ, సనుగుల గ్రామాల్లో భవన నిర్మాణాలు పూర్తయ్యాయి. మిగతా బండపల్లి గ్రామంలో భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. మండల కేంద్రంలో పల్లె దవాఖానా నిర్మాణానికి స్థలం లేకపోవడంతో నిర్మాణానికి బ్రేక్ పడింది. ఇందులో మర్రిగడ్డ గ్రామంలో నిర్మించిన పల్లె దవాఖానకు విద్యుత్ సౌకర్యం, నీటి సౌకర్యం లేకపోవడంతో ఆసుపత్రి భవనం నిరుపయోగంగా మారింది. సర్పంచుల పదవీ కాలం ఫిబ్రవరి ఒకటో తేదీన ముగియగా హడావిడిగా భవన నిర్మాణాలను ప్రారంభించారు. అలాగే మూడపల్లి గ్రామంలో సబ్ సెంటర్కు పూర్తి స్థాయిలో విద్యుత్ సౌకర్యం లేదు. మర్రిగడ్డ గ్రామంలో సబ్ సెంటర్కు విద్యుత్, నీటి సౌకర్యం లేకపోవడంతో అద్దె భవనంలో ఆసుపత్రి నిర్వహిస్తున్నారు. ఉప ఆరోగ్య కేంద్రాల్లో గర్భిణీలకు, బాలింతలకు ప్రతి వారం టీకాలతో పాటు చిన్నపిల్లలకు వ్యాక్సిన్ ఇస్తారు. గ్రామాల్లో సబ్ సెంటర్లు ఉంటే మండల ఆసుపత్రికి వెళ్లకుండా ఇక్కడే సేవలు పొందే అవకాశం ఉంది. గ్రామ పంచాయతీలో నిధులు లేకపోవడంతో విద్యుత్ సౌకర్యానికి, మంచినీటి సౌకర్యానికి నిధులు కేటాయించడం లేదని మాజీ సర్పంచులు తెలిపారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి ఉప ఆరోగ్య కేంద్రాల్లో విద్యుత్, నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి పల్లె దవాఖానాలను అందుబాటులోకి తేవాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ఏఎన్ఎం సెంటర్లు లక్షలాది రూపాయలతో నిర్మించి ప్రారంభోత్సవం చేసి చేసిన నిరుపయోగంగా ఉన్నది. ఇప్పటికీ అద్దె భవనాల్లో కొనసాగుతుంది. నూతన భవనం నిర్మించి ప్రారంభం చేసారు కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని ప్రజలకు ఆరోగ్య సేవలు అందించాలి. ఇది వర్షాకాలం సీజన్ వ్యాధుల ఉంటాయి కాబట్టి అద్దె భవనంలో వేలాది రూపాయలు వేస్ట్ అవుతుంది కాబట్టి సొంత భవనాలు కలిగిన కాబట్టి మూడపల్లి, సనుగుల, మర్రిగడ్డ ఏఎన్ఎం సెంటర్లో యథావిధి ప్రజలకు సేవలు అందించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారికి మనవి చేస్తున్నాను.